హాయ్ ఎవ్రీవన్, ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు మన రెసిపీ వచ్చి పప్పు, పాలకూర పప్పు అండి. పాలకూర పప్పు ఇలా చేశారంటే పప్పు తినని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది. ఫ్రై కూడా పచ్చడి కూడా అవసరం లేదు, ఓన్లీ పప్పుతోనే తినేస్తారండి ఈ విధంగా చేస్తే. ఇంకెందుకు ఆలస్యం, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక కట్ట పాలకూర తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉన్న పాలకూర తీసుకున్నాను. శుభ్రంగా దీంట్లో ఆకులన్నీ కూడా ఏరేసుకోవాలండి. పురుగు గట్ట ఏమీ లేకుండా బూజులు చూసుకుని శుభ్రంగా దీన్నైతే నేను సన్నగా ముక్కల కింద అయితే కట్ చేసేసానండి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న పాలకూరను శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే బయట నుంచి తెచ్చుకుంటాం కదండి, చేతులు మారుకుంటూ వస్తుంది, పైగా దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి శుభ్రంగా 4-5 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చిల్లులు బుట్టలో వేసుకుని వాడేసుకోవాలండి. నేను ఒక కప్పు కందిపప్పు కుక్కర్ గిన్నెలోకి తీసుకున్నాను. చూస్తారు కదా, పప్పు ఒక కప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసానండి. చూసారు కదా, వాష్ చేసి ఇలా నీళ్లు వంచేసాను. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరనైతే వేసేస్తున్నాను, కందిపప్పు పైన పెట్టేస్తున్నాను. ఇలా పాలకూర కందిపప్పు పైన వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు అండి, ఇది 4 పిక్కలు శుభ్రంగా చేసుకుని చింతపండుని ఇలా పిక్క పిక్కల కింద విడదీసేసి ఇలా పాలకూర పైన పెట్టేయాలండి. నేను ఒక 5 ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. అసలు కారం అయితే ఈ పాలకూరకు వాడను, అందుకే 5 ఎండుమిరపకాయలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ వేసాను. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదండి, నేను 3 కప్పులు నీళ్లు పోస్తున్నాను. కావాలంటే మనం తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఒక 3-4 విజిల్స్ అయితే రానివ్వాలి, ఎక్కువ రాకూడదండి. పప్పు మరీ మెత్తగా అయిపోతే అస్సలు తినడానికి బాగోదు. నేను ఒక పప్పు గుత్తి తీసుకున్నానండి. మా ఇంట్లో ఇలా కర్ర పప్పు గుత్తి ఉంది. ఆ పప్పు గుత్తి తీసుకుని శుభ్రంగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పప్పు, పాలకూరని బాగా మెదిపేశానండి. ఇలా మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. మరీ మెత్తగా అయితే ఉడకనివ్వకూడదనమాట. ఇలా మెదుపుకున్నప్పుడు మెత్తగా అవుతుంది. ఒక 3-4 విజిల్స్ మాత్రమే రానివ్వాలి. పప్పు అయితే ఇలా మెత్తగా నేను మెదిపేశాను. మెదిపిన పప్పులో మనం కావాలంటే కొద్దిగా నీళ్లు వేసుకోవచ్చండి. నేనైతే మనం ఎలా తింటామో, మనకి ఎలా అయితే ఇష్టమో అలా వేసుకోవాలండి. నేను పప్పు గుత్తి కడుగుతూ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. చూసారు కదా, పప్పు అయితే ఇలా లైట్గా బద్ద బద్దల కింద చాలా బాగుంటుందన్నమాట. ఇలా కలుపుకున్న పప్పుని నేనైతే పక్కన పెట్టి స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టానండి. దాంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుందండి పప్పు తాలింపుకి.
ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక 8 ఎల్లుల్లి రేకలైతే నేను కచ్చా పచ్చ దంచి వేశానండి. ఇలా దంచి వేస్తే ఫ్లేవర్ అయితే బాగా పడుతుందనమాట. పప్పు కూడా లోపలికి వెళ్తుంది కదా! ఒక 4 ఎండుమిర్చి ఇలా వేసానండి. ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసాను. ఈ పోపంతా కూడా లైట్‌గా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఒక హాఫ్ స్పూన్ అండి, చిన్న స్పూన్‌తో ఒక హాఫ్ స్పూను ఇంగువ అయితే వేస్తున్నానండి. ఇంగువ కూడా చిటపట్లాడిన తర్వాత ఒక 4 చిన్న సైజు ఉల్లిపాయలైతే నేను చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశానండి, చీరాను. వాటినైతే ఈ పోపులో వేసేస్తున్నాను. ఇలా నలుపుకుంటూ ఈ సన్నగా చీరిన ఉల్లి ముక్కల్ని వేసేస్తున్నాను. వీటిని కూడా లైట్‌గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. ఉల్లి ముక్కలు పప్పులో చాలా బాగుంటాయి అన్నమాట ఇలా వేసుకుంటే. చూసారు కదా, ఇలా లైట్‌గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసానండి. ఆల్రెడీ ఉల్లి ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇలా మగ్గితే ఉల్లి ముక్కలు సరిపోతాయి అన్నమాట. ఇలా మగ్గిన ఉల్లి ముక్కల్లో మనం మెదిపి పెట్టుకున్న పప్పు అయితే వేసేస్తున్నానండి. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి. పప్పు తింటుంటే ఇంకా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను కుక్కర్ గిన్నె కడిగి కొద్దిగా నీళ్ళైతే వేసానండి. మేము కొద్దిగా పల్చగానే తింటామండి పప్పు, గట్టిగా అయితే తినము. మీ ఇష్టం అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఒక్కసారి ఇలా పైకి కిందకి పప్పుని కదిపి మూతైతే పెట్టేస్తున్నానండి. ఒక్క 5 నిమిషాలు పప్పుని అలా వేడితో మగ్గనిస్తే ఉల్లి ముక్కలకి పప్పు బాగా పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఒక 5 నిమిషాల తర్వాత నేనైతే మూత తీశాను. ఇలా మగ్గితే సరిపోతుంది. ఒక్కసారి పైకి కిందకి కలిపాను. చూడండి, పప్పు చూస్తుంటేనే చాలా బాగుంది. లైట్ లైట్గా బద్ద కింద ఉంటూ తినడానికి రైస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. సన్నగా తరిగిన కొత్తిమీర ఇలా వేసి పప్పు పైకి కిందకి ఇలా బాగా ఒక్కసారి కలుపుకోవాలండి. వేడి వేడి పప్పు రెడీ అయిపోయిందండి. ఫ్రై పచ్చడి కూడా అవసరం లేదు. ఈ పప్పుతో మాత్రమే భోజనం చేయొచ్చండి, అంత బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.